biggboss season 9 హౌస్లో తెల్లవారితే చాలు ఒక కొత్త సెలబ్రిటీస్ని చూడబోతున్నారు కంటెస్టెంట్స్ అంతా. అయితే హౌస్లోకి కావ్యశ్రీ వస్తుంది అనే టాక్ అయితే సోషల్ మీడియాలో గట్టిగా వినిపిస్తున్న 90% వరకు కావ్యశ్రీ హౌస్లోకి రావడానికి కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. దానితో పాటుగా తన స్నేహితుడైన ఇమాన్యుయల్కి ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ కూడా తీసుకొని రాబోతుందట. అయితే నిన్నటి లైవ్లో చికెన్ బిర్యానీ కోసం బిగ్ బాస్ని తెగ రిక్వెస్ట్ చేశాడు ఇమాన్యుయల్, ఎలా అయినా పంపించండి సార్ అని. సో అందుకనే కావ్యశ్రీ తన అమ్మ చేతితో వండించి మరీ తన స్నేహితుడైన ఇమాన్యుయల్కి తీసుకురాబోతుందట హౌస్లోకి. అయితే కావ్యశ్రీ గత సీజన్లోనే వస్తుందని ఎంతో ఎక్సైట్మెంట్ పెంచేశారు. నిఖిల్ కోసమైనా కావ్యశ్రీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వాలి అన్నారు. కానీ ఈ సీజన్లో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్కి మధ్య జరుగుతున్న గొడవల్లో తన సత్తా చూపించడానికి ప్రస్తుతం హౌస్లోకి రావడానికి సిద్ధమైపోయిందట కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ నిఖిల్ హౌస్లోకి వచ్చిన తర్వాత బయట మంచి పాపులారిటీని, మంచి ఈవెంట్స్ని సొంతం చేసుకుంది. ఇక మరోసారి తన అభిమానులతో ఇక ఎక్కువగా తను ఎలా ఉంటుంది అనేది తెలియచేయడానికి హౌస్లోకి వస్తుందట. ఇక హౌస్లోకి వచ్చిన తర్వాత సెలబ్రిటీస్తో అలానే కామనర్స్కి ఎలాంటి పోటీ ఇస్తుంది. ఇక బయట అయితే ఆమెకు ఓట్లు వేసి గెలిపించడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు. ఇకపోతే హౌస్లోకి సెలబ్రిటీస్గా కావ్యశ్రీతో పాటు అమర్దీప్, శివ్ కుమార్, తేజస్విని గౌడ ఇలాంటి కంటెస్టెంట్స్ అందరూ రాబోతున్నారట. ఇక టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్ హౌస్లోకి వస్తే చాలా బాగుంటుంది. ఇక గత సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన రోహిణి కూడా రాబోతుంది అనే వార్త అయితే వినిపిస్తుంది. కానీ అది అంతవరకు అప్ టు మార్క్ లేదని చెప్పాలి. అయితే రోహిణి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉన్నాయి. కానీ ఈ నలుగురిలో ముగ్గురు మాత్రం కన్ఫర్మ్గా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారట. ఇక హౌస్లోకి కావ్యశ్రీ, అమర్దీప్ ఇలాంటి టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్ కనుక వస్తే ఖచ్చితంగా సెలబ్రిటీస్కి గట్టి పోటీ ఉంటుందని చెప్పాలి. అలానే కామనర్స్కి ఇప్పటి వరకు హౌస్లోకి వచ్చిన వాళ్ళలో కాస్తో కూస్తో కొంతమంది మాత్రమే గట్టి పోటీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. హౌస్లోకి రచ్చలేపే అమర్దీప్ కనుక హౌస్లోకి వస్తే కాస్త biggboss season 9 top రేటింగ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కావ్య రావాలి అంటూ అభిమానులు గత సీజన్ నుంచి ఎంతగానో ఎక్సైటింగ్గా ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా కావ్య హౌస్లోకి వచ్చినట్లయితే మంచి ఫ్యాన్ బేస్, అంటే చాలా మంది biggboss సీజన్ 9ని చూడడానికి ఇష్టపడతారు. మరి కావ్యశ్రీ ఎంట్రీ కోసం మీరు ఎదురు చూస్తున్నారా? ఆమె తెచ్చే చికెన్ బిర్యానీ కోసం మీ ఫీలింగ్ కామెంట్ చేయండి.